ఎన్నిక సంబంధించి ఒంటి గంట వరకు ఈరోజు నామినేషన్కి సమయం ఉంది. ఆ సమయంలో ఐదు సెట్లు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ ఐదు సెట్లు నామినేషన్ పివిఎన్ మాధవ్ గారి పేరున ఐదు సెట్లు నామినేషన్ దాఖలు చేయడం అయింది. ఎవరైతే అబ్జర్వర్ ఉన్నారో PC Mohan గారు, పార్లమెంట్ సభ్యులు, వారు అఖిల భారత పార్టీ నియమించినటువంటి అబ్జర్వర్, ఎన్నికల అబ్జర్వర్ వారు పాకా వెంకట సత్యనారాయణ గారు ఈ ఎన్నికను నిర్వర్తించారు. అయినటువంటి కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, మంత్రులు సంతకాలు పెట్టారు. ఇవన్నీ పరిశీలన చేసిన తర్వాత ఈ నామినేషన్, ఈ ఐదు సెట్ల నామినేషన్ ఎంత మేరకు కరెక్ట్గా ఉన్నాయి అని స్క్రూటినీ చేయవలసింది ఉంది. ఈ రోజంతా ఆ స్క్రూటినీ జరుగుద్ది సాయంత్రం నాలుగు గంటల వరకు. రేపు ఒకటో తేదీన అఫిషియల్గా ఉన్న నామినేషన్లో అధ్యక్షుని యొక్క పేరుని రేపు PC Mohan గారు, పార్లమెంట్ సభ్యులు అనౌన్స్ చేయడం జరుగుతుంది అధికారికంగా. Thank you అండి.
మాతా మాతాకి.